నేతన్నల పైన చాలా రోజుల నుంచి అన్యాయం జరుగుతున్నా కానీ ఇంకా ఇగ చేస్తారు అగ చేస్తారు అనుకొని ఈరోజు మా పార్టీ పక్షాన అలా లోపలని ప్రెస్ ద్వారా తెలియజేయడానికి ఈరోజు ప్రెస్ మిత్రుల ద్వారా తెలియజేయడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో పెద్దలు కేసీఆర్ గారు ఏ విధానంగా చేసిండు, ఇప్పుడు దాదాపు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఏ విధానంగా నడుస్తుందని చెప్పి పూర్తిగా వివరాలతోటి ప్రెస్ ద్వారా చెప్పడానికి మేము ముందుకు వచ్చినాం పార్టీ పక్షాన. ఈరోజు సిరిసిల్ల పట్టణంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకొని తెలంగాణ రాష్ట్రంలోనే అన్ని వర్గాలకు సంపూర్ణంగా ముందుకు తీసుకుపోయే ఒక లక్ష్యంతో పెద్దలు కేసీఆర్ గారు రైతులు ఆత్మహత్యలు కావద్దు, రైతు అంటే మనిషికి కావాల్సిన ఆకలి తీర్చే రైతన్న కాబట్టి అంత విధానంగా మంచి ఆలోచనలతోటి ముందుకు పోయిన కేసీఆర్ గారు రైతు తర్వాత మనిషిని కాపాడేది బట్ట కాబట్టి నేతలను సుధా ఒక విధానంగా చూసుకోవాలని ఒక లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రంలో రైతు నేతన్న ఇద్దరు ముఖ్యం కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నేతన్నలను అన్ని విధాలుగా ఆకలి చావులు పూర్తి స్థాయిలో మర్చిపోవాలని ఒక లక్ష్యంతో గత పెద్దలు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు దాదాపు మూడు వేల మూడు వందల పైచిల్లర మన ఏడు సంవత్సరాల ఎనిమిది సంవత్సరాల ఆర్డర్ ఇచ్చి ఇవాళ మన బతుకులు ఎంతో ముందుకు తీసుకుపోయిన గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. ఇవాళ ఈరోజు బతుకమ్మ చీరలది మేము బకాయిలు ఇచ్చినామని ఎన్నో సందర్భాల ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం జరిగింది. వాస్తవానికి ఇంకా బకాయిలు అట్లే పెండింగ్ ఉన్నాయని చెప్పి మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా సిరిసిల్ల పట్టణంలో నేతన్నలను కార్మికులకు ఉపాధి పెద్ద ఎత్తున రావాలి కాబట్టి రైతులను ఏ విధానంగా చూసుకుని నేతలను చూడాలనే ఒక లక్ష్యంతో అనేక మంది కార్మికులు సిరిసిల్ల పట్టణంలో ఉన్నారనే ఆలోచనతోటి పెద్దలు గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు నేరుగా సబ్సిడీ అనేది కార్మికునికే చెందాలనే ఒక లక్ష్యంతో దాదాపు ఆరు సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క కార్మికునికి రూ ఒక మీటర్కు రూపాయి నలభై ఐదు పైసలు చొప్పున ఇవాళ కొన్ని కోట్ల రూపాయలు మన కార్మికునికి చెందడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్ వచ్చినాక మేము గత ప్రభుత్వం ఆరు గంటలు నాలుగు గంటలే ఆరు నెలలు మూడు నెలల పని ఇచ్చింది. మేము ఇరవై నాలుగు గంటల పని మూడు సంవత్సరాలు మూడు వందల అరవై ఐదు రోజులు కల్పిస్తాన్న కాంగ్రెస్ గవర్నమెంటు నాయకులు ఇవాళ ఏడాది పొద్దు ఇగిద్దాం అగిద్దామని చెప్పి గడుపుకొని ఏడాది గడపడం జరిగింది. మిగతాది మొన్న ఆరు నెలల కింద ఆర్డర్ ఇచ్చి దాదాపు ఐదు కోట్ల మీటర్లు బట్ట ఇచ్చి అందించడం జరిగింది. ఇప్పుడు గతంలోనే సబ్సిడీ అనేది కార్మికులకు చెందాలనే ఒక లక్ష్యంతో పెద్దలు కేటీఆర్ గారు ఏదైతే లక్ష్యం ఉందో, మరి ఇప్పుడు ఒక సంవత్సరం పని లేక కార్మికులు దెబ్బతిన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం ఇచ్చిన బట్టకు కనీసం టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీ పూర్తి స్థాయిలో కార్మికులకు చెందే విధానంగా మీరు పండుగ లోపలనే ఏది రూపాయి నలభై ఐదు చొప్పున ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయలు ఈ సంక్రాంతి కానుకగా కార్మికులకు ఇవ్వాలని చెప్పి మా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క కార్మికుడు ఒక సంవత్సరం పని లేక ఇబ్బంది పడుతుంది కాబట్టి పండుగ పండుగ సందర్భంగా ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వకపోతే ఈ దీని మీద సుద్ధా మేము పెద్ద ఎత్తున అతి రెండు మూడు రోజుల లోపలనే నిర్ణయం తీసుకోకపోతే దీనిపైన మా పార్టీ పక్షాన ధర్నా చేస్తాను చూసా సిద్ధమని చెప్పి, ఎందుకంటే మా నేతన్నలే సిరిసిల్ల పట్టణానికి వెన్నుముకలు కాబట్టి వాళ్ళ మా పార్టీ పక్షాన ఖచ్చితంగా నేతన్నల కొరకు పోరాడి ఈ సబ్సిడీ అనేది గత ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో ఈ పండుగ లోపలనే ఇవ్వాలని చెప్పి మా పార్టీ పక్షాన పక్షాన డిమాండ్ చేస్తున్నాం. రెండోది, సిరిసిల్ల పట్టణంలోని ఇవాళ మున్సిపల్ వ్యవస్థకు వస్తే దాదాపు పాలకవర్గం ఏడాది అవుతుంది. అక్కడ ఏ వార్డుకి పోయినా ఏ గల్లీకి పోయినా ఏ ఒక్క ట్రాక్టర్లు కానీ ఇవి కానీ అన్ని రిపేర్లు పడిపోయి ఇలా పారిశుద్ధ్యం అనేది లోపం లోపించడం జరిగింది. ఖచ్చితంగా దీనిపైన మేము మున్ముందు వాటర్ వర్క్ వాటర్ సమస్యలు కానీ మున్సిపల్ సమస్యలు కానీ మా పార్టీ పక్షాన ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరించడం జరిగింది. పెద్దలు గౌరవ కేటీఆర్ గారు మొన్న నాలుగు వందల కోట్లతోటి ఇలా వర్క్ షెడ్లని కట్టడం జరిగింది. దానిపైన సుతా మొన్న కేటీఆర్ గారు ప్రత్యేకంగా సంక్రాంతి వరకు డెడ్ లైన్ పెట్టిండు. దాని తర్వాత దానిపైన ఎందుకంటే ఇలా వర్కరే ఓనరే చేసే ఆలోచనలతో కేటీఆర్ గారు ముందుకు పోయిండు. అవిటిని ఇప్పుడు గోదాములుగా మార్చే ప్రయత్నం చేసి గోదాములు ఉపయోగిస్తారు కాబట్టి ఖచ్చితంగా సిరిసిల్ల పట్టణంలో కార్మికులైనటువంటి ఓనర్ కావాలని ఏదైతే ఉందో కేసీఆర్ కేటీఆర్ లక్ష్యం అది పూర్తి స్థాయిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చకపోతే దానిపైన పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి పార్టీ పక్షాన హెచ్చరించడం జరిగింది.
జై తెలంగాణ.